మళ్ళీ మొదలుపెట్టేచ్చు గోపకాయపై ఎంతైనా రాస్తా గోపగుయ్యమును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తథ్యం అది అలనాడు మానవుడు ఆకులమి గన్న మూలము లేచి వడుపు నింపలు చూసే అడవిలో పరిగెట్టి బిల్లెక్కు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే రాళ్ళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామం చదువు విరామాలని కొడుగు ఎంటర్ చేస్తే డేటా ఇంటికేప్పుడు బేట పొలుగు పొట్టడం లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మెయింటెన్ నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ పొడవుకి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పొద్దులా తింటే రోగి ఆలోచించి కాసేపు ఆగి అన్న మధికమైన అది నిన్ను చంపు అన్నాడు రేమన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మెదడుకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్ర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు కేంద్రిక లవ్వుగా కొరక పక్కవాడికే వెళ్తాను గోగాయింట్లో ప్రాము గోరగాల్లో తీర్ తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా మిన్న ఇంటిలో మన భాష తెలుగు వృత్తపత్యం అలరేణి ప్రాస పల్లె పల్లెకి చూడ మారేను యాస అల్లసాని ఉనికి భాష నన్నయాది తోలి కన్నది భాష టిక్కన అక్కున జీరణీ భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులో కురికినీ భాష తెలుగు రాదా తెలుగు రాదా దేశము తెలుగు నేను తెలుగు వల్ల తెలుగు కండ కండాల్ల తెలుగు తెలుగువ భాష దేశ భాషలందు తెలుగులేస్తా వెరీ వెరీ హ్యాపీ Claro, <resident> hadi, yeah. <pered> ா ஆனந்தா <habl> பங்கார <ép caffeineicio> <leider running> <sh> <Tumblr> <unosijay>